హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బిల్టప్ విజయదుర్గమ్మ గుళ్ళో దసరా ఎనిమిదవ రోజు అలంకారం ఏమిటంటే MangalaGowriAlankaram. ఈరోజు అమ్మవారు గృహశాంతి, సౌభాగ్యం, శ్రేయస్సు ప్రసాదించి MangalaGowriDevi రూపంలో దర్శనమిస్తారు. మంగళగౌరి అలంకారం రోజున అమ్మవారిని ఎరుపు రంగు వస్త్రాలు, పసుపు కుంకుమతో అలంకరిస్తారు. ఆభరణాలు బంగారంతో మెరిసిపోతాయి. చుట్టూ చామంతి, గన్నేరు, గులాబీ పూలతో సింగారం చేస్తారు. అమ్మవారి ముందు తాంబూలం, దీపాలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలతో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరికి గృహంలో సిరి సంపదలు, సౌఖ్యం కలగాలని ఆశీస్సులు లభిస్తాయి. మంగళగౌరి అలంకారం వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక అర్థం ఉంది. అమ్మవారు గౌరీ రూపంలో గృహశాంతి, సౌభాగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తారు. ప్రత్యేకంగా స్త్రీలు ఈ రోజున అమ్మవారిని దర్శించుకోవడం వలన కుటుంబ సౌఖ్యం, భర్త ఆయురారోగ్యం, పిల్లల శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం ఉంది. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన జీవితం సంపూర్ణంగా మారుతుంది. కడప బిల్టప్ విజయ దుర్గమ్మ గుళ్ళో జరిగే ఈ మంగళగౌరి అలంకారం భక్తులందరికీ సౌఖ్యం, సిరి సంపద, సంతోషం ప్రసాదిస్తుంది. దసరా ఉత్సవాల్లో ఈ పవిత్రమైన రోజు ప్రతి భక్తుడి జీవితాన్ని మంగళమయంగా మార్చుతుంది. ఓం శ్రీమాత్రే నమః.